అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, మనం ఛానల్ పెట్టుకున్న ఉద్దేశమే, మనము సువార్త దగ్గరికి వచ్చిన ఉద్దేశము, దైవాన్ని ఆశ్రయించిన ముఖ్యమైన ఉద్దేశము, ఏదైతే ఏ బలమైతే ఉద్దేశంగా పెట్టుకొని సువార్త దగ్గరికి వచ్చి దేవుడు మనకిచ్చిన సమయాన్ని ఖర్చు చేస్తున్నామో, మనం ఇప్పటివరకు మాట్లాడుకున్న మాటలన్నీ వాటి యొక్క ఉద్దేశం ఏంటిదో, ఆ బలం ఏంటిదో, ఆ ప్రయత్నం ఏంటిదో, ఆ లాభం ఏంటిదో అనేటువంటి మాట్లాడుకుంటే, మన ముఖ్యమైన ఉద్దేశము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. మన ఉద్దేశము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది. జీవమునకు పోవు దారి ఇరుకు ఉంది, ఆ దారి సంకుచితంగా ఉంది, కుచించుకుపోయి ఉంది, తక్కువగా ఉంది, ఇరుకుగా ఉంది. దానిని కనుగొను వారు కొందరే. మన ఉద్దేశము మోక్ష మార్గాన్ని, ఇరుకు మార్గాన్ని, జీవమునకు పోయే మార్గాన్ని కనుక్కునే ఉద్దేశం కొరకే మనం ఇక్కడికి వచ్చాం. క్రైస్తవ మతం అభివృద్ధి కొరకు, సంఘాల కొరకు, కూడికల కొరకు, తీసివేతల కొరకు కాదు. దేవుడా ఫ్రిడ్జి, కూలరి, కుక్కరి అని కోరుకునేందుకు కాదు. మత విద్వేషాలు కలిగించి మతం అనేది ఒకటి ఉంది అని చెప్పడానికి కాదు. మేము ఈ గుంపులో ఉన్నామని డబ్బా కొట్టుకోవడానికి కాదు. జీవమునకు పోవు ద్వారము ఇరుకు ఉందంట, సంకుచితంగా ఉందంట. దాన్ని కనుగొనే పనిలో ఉన్నాం మనం. మనం ఛార్జీలు పెట్టుకొని చర్చిలోకి పోయే ఉద్దేశం కాదు మనది. ఎవరో ఏదో చెప్తే వినేసి దాని ప్రకారం ఆచరించి కడుపు మార్చుకొని ఉపవాసాలని నిద్ర లేకుండా వాళ్ళెవరో ప్రార్థన చేస్తారని, వీళ్ళు ఏదో మాట చెప్తారని వాళ్ళ వల్ల లాభం ఉంటుందనే ఉద్దేశం కానే కాదు మనది. మన ఉద్దేశం మోక్ష మార్గాన్ని కనుగొనటం, కనుగొనాలంటే బుద్ధి కావాలి, శ్రద్ధ కావాలి. ఆ దారి ఇక్కడ సువార్తలో ఉంది, సువార్తలో ఆ దారి ఉంది. క్రీస్తు మూలముగా ముఖ్యముగా ఆధారంగా చేసుకొని ఈ సువార్త జ్ఞానం ఏదైతే ఉందో, ఈ సువార్త జ్ఞానం ఆధారంగా, ఈ చిన్ని గ్రంథం ఆధారంగా, ఈ బైబిల్ గ్రంథం ఆధారంగా మోక్ష మార్గాన్ని కనుగొనే ప్రయత్నంలో ఉండి ప్రతి వాక్యాన్ని కూడా మనం విడదీసి శాస్త్రబద్ధంగా తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాము. ఈ గ్రంథానికి మతం లేదు. ఎందుకు అంటే గ్రంథంలో మోక్ష మార్గాన్ని మాత్రమే తెలియజేశాడు క్రీస్తు. ఈ మోక్ష మార్గం మాత్రమే తెలియజేసిన క్రీస్తు ఆధారం చేసుకొని, క్రీస్తును ఆధారం చేసుకొని, గురువును ఆధారం చేసుకొని మోక్ష మార్గాన్ని కనుగొనే ప్రయత్నంలో మనం ఉన్నాము. మనకు ఆధారమైంది బైబిలు. మనకు సంఘం ఆధారం కాదు, మనకు మతం ఆధారం కాదు, మనకు మనుషుల ఆధారం కాదు. మోక్ష మార్గాన్ని తీసుకొచ్చిన వ్యక్తి, శక్తి ఎవరు? క్రీస్తు. క్రీస్తు అక్షర రూపంలో మోక్ష మార్గాన్ని తెలియజేశాడు కాబట్టి అక్షర రూపంలో దాన్ని విడదీసి చూసుకోవాలి. కనుగొని వారు కొందరే అంటే ఆ కొందరిలో మనం ఉండాలి. మతం అనేది గుంపు, అది పెద్దది, అది విశాలమైంది, దాంట్లో చాలామంది ఉంటారు. మనకు మతంతో పని లేదు, కనుగొనే పనిలో మనం ఉన్నాం. మన ఉద్దేశం అది. ఈ సువార్త దగ్గరకు వచ్చిన ఉద్దేశం అది. మోక్షంలో పోవుదారి సంకుచితమైంది, దాన్ని కనుగొని వారు కొందరే అన్నారు. మిగతా వాళ్ళు ఎక్కడన్నా చచ్చిపోని మనకు సంబంధం లేదు. మనం కనుగొనే ప్రయత్నంలో ఉంటాం. మనం వాక్యాన్ని విడదీసుకొని వివరించుకొని చూసుకునే ప్రయత్నంలో ఉంటాం. మోక్ష మార్గాన్ని కనుగొనే ప్రయత్నంలో ఉంటాం. మన సమయాన్ని, మనకిచ్చిన జీవితాన్ని ఈ సువార్త ద్వారా మోక్షాన్ని కనుగొనే ప్రయత్నంలో ఉండి ఆ కొందరిలో నేను ఉన్నాను అని మనం చెప్పుకునే స్థాయికి రావాలనేదే మన ఉద్దేశ్యము. మన మాటలు ఎవరికి ఇబ్బంది కావచ్చు, ఇరుకు కావచ్చు, ఇది మా మతానికి చెల్లాచెదురు చేయొచ్చు అనొచ్చు. మనుషులు కల్పించుకున్నది మాకు సంబంధం లేదు. దేవుడు మార్గం ఏందో కనుగొని ఆ దారిలో మోక్ష మార్గం వెళ్ళాలి. కొందరిలో మేము ఉండాలి. ఆ కొందరిలో ఉండటానికే ఈరోజు మనం ఒక వాక్యాన్ని విడదీసుకొని వివరించుకొని మనం మాట్లాడుకుంటున్నాము. మన సమయాన్ని సువార్తలో ఖర్చు చేస్తున్నాము, బైబిల్ దగ్గర ఖర్చు చేస్తున్నాము, వాక్యం కొరకు ఖర్చు చేస్తున్నాము, మోక్ష మార్గం తెలుసుకొనుట కొరకు ఖర్చు చేస్తున్నాము. ఏదో పెళ్లి కావాలని, పిల్లలు పుట్టాలని, ఇల్లు కావాలని, ఉద్యోగం కావాలని, మా కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలాంటి ఏమి కూడా మనం మాట్లాడుకోము, మనకు అక్కర్లేదు. మనకి మోక్ష మార్గము.
సంసారం ముచ్చట్లు మనకు అక్కర్లేదు, సంఘం ముచ్చట్లు మనకు అక్కర్లేదు, రోగ బాధలు ఇంకొకటి ఇంకోటి మనకు అక్కర్లేదు. మనం బుద్ధి ద్వారా వాక్యం అనుసారంగా మోక్ష మార్గం కనుగొనే ప్రయత్నంలో ఉన్నాము. కోరికలు కోరుకునే వాళ్ళు వాళ్ళు ప్రత్యేకం, ఆర్తులు వాళ్ళు ప్రత్యేకం, ఆర్తార్థులు వాళ్ళు ప్రత్యేకం, జిజ్ఞాసులు వీళ్ళే దేవుని రాజ్యాన్ని కనుగొనే వాళ్ళు, జ్ఞానులు వీళ్ళే మోక్షాన్ని పొందేవాళ్ళు. కాబట్టి జిజ్ఞాసులు జ్ఞానులకు మాత్రమే ఈ గ్రంథం ద్వారా, ఈ ఛానల్ ద్వారా మనం చెప్తాం అనుకుంటాం. భక్తులు, ఆర్తులు, అర్థార్థులకి మన ఛానల్లో వాళ్ళకు ఉపయోగం లేదు. వాళ్ళకి ఎంతసేపు పొట్ట తిప్పలు, గౌరవాలు, ప్రతిష్టలు, ఇతరుల చేత దండం పెట్టించుకోవటాలు, ఘనత పొందుకోవటాలు, ఇతరుల యందు వారు ఉన్నతంగా కనపడ్డాలు, ఇవన్నీ మనకు అక్కర్లేదు. మనము మన బుద్ధితో మన శ్రద్ధతో ఈ గ్రంథం దగ్గరకు వచ్చాం. ఈ బైబిల్ పరిశుద్ధమైన గ్రంథం దగ్గరకు వచ్చాం. ఈ పరిశుద్ధ దైవ గ్రంథం దగ్గరకు వచ్చాము. ఉద్దేశం ఏంటిది? సంకుచితమైన దారిని కనుగొనాలి. ఎట్లా కనుక్కుంటావు? ఇందులో ఉన్న అక్షర ఆధారంగా, జ్ఞాన ఆధారంగా. ఈ అక్షర ఆధారంగా, జ్ఞాన ఆధారంగా మోక్షాన్ని కనుగొనే ప్రయత్నంలో ఉన్నాం. అయ్యా నాకు ఆకలి అవుతుందని మేము ఈ దేవుని దగ్గరికి పోవట్లేదు, దేవుణ్ణి అర్థించట్లేదు, ప్రార్థించట్లేదు, కనుక్కుంటున్నాం, కనిపెడుతున్నాం. ఏ వాక్యం ఎట్లా చెప్పాడు, ఈ వాక్యం లోతెంత, ఎటువైపు నుంచి పరిశీలన చేస్తే ఏది సత్యం, ఏది ఎల్లప్పుడూ మన సత్యంగా ఉంది. మనం మొన్న ఒక వాక్యం చెప్పుకున్నాము, నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నాయి అని అన్నాడు. అది ఒక కర్మ సిద్ధాంతానికే లోబడి ఉంది. ఒక సిద్ధాంతాన్నే దేవుడు తెలియజేశాడు. ఈ సృష్టిలో జరుగుతున్న, మనకు తెలియకుండా మనతో ఉండి మనతో జరుగుతున్న ఒక సిద్ధాంతాన్నే దేవుడు తెలియజేశాడు. అటువంటి గొప్ప మాటలు ఇందులో ఉన్నాయి. అవి మనం కనిపెడతాం. మన ఉద్దేశం అది. జీవమునకు పోవు దారి సంకుచితమై ఉంది, దాన్ని కనుగొని వారు కొందరే. ఆ కొందరిలో మనం ఉండాలి. అందుకు బైబిల్ దగ్గరికి రావాలి. ఛార్జీలు పెట్టుకొని చర్చిలో పోమని చెప్పము, మాకు అక్కర్లేదు. సంఘం కట్టుకోండి, కూడగట్టుకోండి, బలం పెంచుకోండి, విస్తరించుకోండి అని మనం చెప్పము, మనకు అక్కర్లేదు. మనం ఇది కనిపెట్టే ప్రయత్నంలో ఉన్నాం. ఎక్కడ ఉన్నోడు అక్కడ శ్రద్ధతో కనిపెట్టాలి, తెలుసుకోవాలి, శాస్త్రబద్ధంగా ఉండాలి. ఒక్కసారి ఒకసారి శాస్త్రబద్ధత ఇది అన్న తర్వాత మార్పు చెందదు. వంద మంది మాట్లాడినా అదే, లక్ష మంది మాట్లాడినా అదే, లక్ష సంవత్సరాలు మాట్లాడినా అదే ఉంటుంది, చెక్కు చెదరదు. దేవుని మార్గం ఒకేలా ఉంది, సృష్టి ఆది నుంచి ఇప్పటిలాగా ఒకేలాగా ఉంది, మార్పు చెందదు.
మా మతంలో ఇట్లుంటాము, మా మతంలో తెల్ల బట్టలు వేసుకుంటాం, మా మతంలో ఇది పెట్టుకుంటాం, మా మతంలో టోపీ పెట్టుకుంటాం, మా మతంలో ఈ రంగు వేసుకుంటాం, ఇవన్నీ కూడా మోక్ష మార్గాన్ని కనుగొనే ప్రయత్నం కాదు. అది విశాలమైన మార్గం, అది అపమార్గం, అది మనల్ని దేవుడికి తెలియనీయకుండా చేస్తుంది. అవన్నీ మనకు అక్కర్లేదు. మనకు రూపం అక్కర్లేదు, మనకు వేషధారణ అక్కర్లేదు. మన చూపు దేవుని వాక్యం మీద ఉంటే, క్రీస్తుని ఆధారం చేసుకుని ఉంటే మోక్ష మార్గం కనుగొనే కొందరిలో మనం ఉంటాం. ఆ లిస్టులోకి వెళ్ళిపోతాం. దేవుని దారి కనుక్కునే వారు కొందరే అని స్వయంగా క్రీస్తే అన్నాడంటే ఆ కొందరు చాలా టిపికల్గా ఉంటుంది. ఒక విషయాన్ని అర్థం చేసుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఒక రహస్యాన్ని కొందరు వ్యక్తులు వాళ్ళ జీవితం మొత్తం దారపోసి ఒక రహస్యాన్ని తెలుసుకొని చచ్చిపోయారు. ఒక్క రహస్యాన్ని తెలుసుకొని చచ్చిపోయారు. అటువంటిది ఈ గ్రంథం ఆధారంగా మనం మోక్ష మార్గాన్ని కనుగొనాలంటే అంత ఆషామాషి కాదు. అంత ఆషామాషి కాని ఈ మోక్ష మార్గాన్ని కనుగొనే ప్రయత్నం వదిలేసి, దేవుడా ఫ్రిడ్జి, కూలరి, కుక్కరి, మా ఇంట్లో ఈ సమస్యలు ఉన్నాయి, మాకు ఇది ఉంది, వాళ్ళ ఇంటి వాళ్ళని బాగు చేయి, వీళ్ళని బాగు చేయి, ఇలా కోరుకోవడానికి గ్రంథం దగ్గరికి రాలే. దేవుడు ఇట్లా మనల్ని ఒకరొకరు మీరు బాగుపడండి అని కోరుకోమని రాలే. మోక్ష మార్గాన్ని కనుగొన్న నా దగ్గరికి రండి అని చెప్పాడు. ఆ కనుగొనే వారు కొందరే అన్నాడు. ఈ మాట మూలంగా ముఖ్యంగా పెట్టుకొని మనం ప్రయాణిస్తున్నాం. ఇదే రోషం, ఇదే పౌరుషం, ఇదే దేవుడి యొక్క చిత్తం అయితే తండ్రి నన్ను ఈ దారిలో కూడా నన్ను నడిపించు, నాకు ఈ వాక్యం ప్రకారం జీవం నాకు పోవు దారి సంకుచితమై ఉంది, దాన్ని కనుగొని వారు కొందరే అన్నారు, ఆ దారిలో నన్ను నిలబెట్టు అని నీ హృదయపూర్వకంగా నువ్వు అర్థించు, ప్రార్థించు, నువ్వు వేడుకో. ఆ మోక్ష మార్గం ఏదో నాకు తెలియజేయ అని అడుగు. రోగంతో ఉన్నావా ఆయన నువ్వు మోక్ష మార్గాన్ని అడుగు. ఆకలితో ఉన్నావా ఆయన నువ్వు మోక్ష మార్గాన్ని అడుగు. మోక్ష మార్గం కావాలనే చింత నీకుంటే, శ్రద్ధ నీకుంటే, ఆశ నీకుంటే దేవుడు నీ ప్రాబ్లమ్స్ నీకన్నీ పక్కన పెట్టి నీకు బైబిల్ గ్రంథం చదువుకొని అందులో ఉన్న మోక్ష మార్గాన్ని నీకు తెలియజేసే అవకాశం ఇస్తాడు. ప్రతిరోజు నిరంతరం అనుభవించే కష్ట సుఖాలు పోగొట్టుకోవాలని ప్రయత్నం చేయడం కన్నా ఆ కష్ట సుఖాలతో, ఆ ఇరుకు ఇబ్బందులతో మోక్ష మార్గాన్ని కనుగొనాలి. అవి ఉంటాయి, ఆ బాధలు ఉంటాయి, ఎప్పటికీ ఉంటాయి. అయినా సరే దేవుని కొరకు ఒక అర్ధ గంట, ఒక ముప్పై గంట, ఒక గంట సేపు బైబిల్ వాక్యం ఒక వాక్యాన్ని తీసుకొని పరిశీలన చేస్తా, ఆలోచిస్తా. దేవుడు నాకు సాయం చేస్తాడు, ఆలోచన అభివృద్ధి చేస్తాడు, అందులో ఉన్న సత్యాన్ని నాకు తెలియజేస్తాడు అనే రోషము శ్రద్ధ కలిగి ఉంటే తప్పకుండా దేవుడు మోక్ష మార్గాన్ని మనకి తెలియజేసే అవకాశం ఉంది.
మనం ముందుగా హృదయంలో ఏం పెట్టుకోవాలి? అయ్యా మోక్ష మార్గం అంటే ఏందో నాకు తెలియదు, దేవుడు అంటే ఏందో తెలియదు, నీకు ఇష్టమైతే నీకు తెలియజేయాలంటే ఆ మోక్ష మార్గాన్ని నాకు తెలియజేయి అని నువ్వు హృదయపూర్వకంగా నువ్వు అర్థిస్తే, ప్రార్థిస్తే, చింతిస్తే, నువ్వు అడిగితే ఆ మోక్ష మార్గ జ్ఞానం తెలిసిన వ్యక్తి బోధకుని నీ దగ్గర పంపిస్తాడు. ఎవరు రాకపోతే స్వయంగా ఆయనే వస్తాడు. మనం చేయాల్సిందల్లా ఈ మోక్ష మార్గం అడగటమే, శ్రద్ధ పెంచుకోవటమే. ఈ పనికి మాలిన మాటలు ఇని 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 మన జీవితాలు పాడు చేసుకోవద్దు, సమయాన్ని వృధా చేసుకోవద్దు. అయిపోతుంది దేవుడు పోసిన పెట్రోల్, ఇందులో ఆయుష్ అయిపోతుంది, రోజు రోజుకి అయిపోతూనే ఉంటుంది. బైబిల్లో వాక్యం తెలియదు, మార్గం తెలియదు, సత్యం తెలియదు, జీవితం అయిపోతూనే ఉంటుంది. సంఘాలు, సంబరాలు, పండుగలు, వేడుకలు ఎన్నెన్నో ఎన్నెన్నో ఇరికించుకొని మనం అటువైపు వెళ్ళిపోయి అటు బాధపడుతూ ఉంటాము. మోక్ష మార్గం తెలియదు, ఇది తెలియకుండానే చచ్చిపోతాం. కాబట్టి నువ్వు మోక్ష మార్గం తెలుసుకొని కొందరిలో నువ్వు ఉండవు, అందరిలో నువ్వు ఉంటావు. కాబట్టి అందరు పొందే నరకానికే నువ్వు పోతావు, కానీ కొందరికి కొందరికి మాత్రమే ప్రాప్తించే మోక్షానికి పోలేరు. మోక్ష మార్గం కనుగొని వారే కొందరు అని అంటే క్రీస్తు మాట అంత ఆషామాషిగా ఉండదు. అది వందలలో ఉంటుందా, పదుల్లో ఉంటుందా? పదులలోనే ఉంటుంది, వందలలో కూడా ఉండదు. మోక్ష మార్గం కనుగొనే వారి సంఖ్య వందలల్లో కూడా ఉండదు. వందల వందల మంది కనుక్కునేటట్టు కూడా ఉండదు. అది పదులలోనే ఉంటుంది, పదుల సంఖ్యలోనే ఉంటుంది. చాలా ఇరుకు, చాలా కనుక్కోవాలి అంటే, ఆచరించాలంటే అంత ఆషామాషి గ్రంథం కాదు మోక్ష మార్గం అంటే, అంత ఆషామాషి కాదు. ఒక్కో వాక్యము ఎంత లోతుగా ఉంది, ఎంత అర్థం చేసుకోవాలి, ఎన్ని గంటలు ఆలోచించాలి, ఇందులో ఉన్న లోటుపాట్లు ఏంది, ఇది శాస్త్రబద్ధత ఉందా లేదా, అంత ఆషామాషి కాదు మోక్ష మార్గాన్ని కనుగొనటం. ఎన్నో ఆజ్ఞల సంగ్రహణ, ఉప ఆజ్ఞలు ఉన్నాయి, ప్రధాన ఆజ్ఞలు ఉన్నాయి, వాటిని వివరించి తీసుకొని చూసుకోవాలి. ఆజ్ఞల వెంటబడిపోవాలి, ఆజ్ఞల వెంటబడి మనం ప్రయాణించాలి. చర్చిల ఎమ్మడి కాదు, పాస్టర్ల ఎమ్మడి కాదు, సంఘం ఎమ్మటి కాదు, స్థలాల ఎమ్మటి కాదు. ఆజ్ఞల వెంబడి నీ ప్రయాణం ఉందా? ఒకవేళ మేము ఈ ఛానల్ పెట్టుకొని మీకు ఆజ్ఞలు బోధించకపోతే, మేము చెప్పకపోతే, మేము అపమార్గం పట్టించినట్టే, మేము విశాల మార్గం చూపించినట్టే.
అయ్యా మీరు కూడా కడుపు మార్చుకొని ఇది ఉపవాస ప్రార్థనలు ఈ కూడికలు చేయండి అని మేము అంటే మేము అపమార్గం పట్టించినట్టే. మోక్ష మార్గం బుద్ధితో కనుక్కోవాలి, కడుపుతో కాదు. మోక్ష మార్గం కనుక్కోవాలంటే బుద్ధి కావాలి. కళ్ళ కావాల్సింది, చెవులు కావాలా, అందం కావాలా, ఆకర్షణలు కావాలా, సంగములు కావాలా? కావాల్సింది బుద్ధి. బుద్ధితో యోచన చేయాలి. కాబట్టి మోక్ష మార్గం కనుగొనే ప్రయత్నంలో ఉన్నాం. రోషం కలిగి బైబిల్ దగ్గరకు వచ్చాము. క్రీస్తు ఏ ఉద్దేశంతో భూమి మీదకి వచ్చి గ్రంథం ఇచ్చాడో ఆయన ఉద్దేశం మనలో నెరవేరాలని, ఆయన చిత్తం మనలో నెరవేరాలని మనం ఆశిస్తే, కోరుకుంటే, అర్థిస్తే, ప్రార్థిస్తే, మోక్ష మార్గాన్ని కనుగొనే వారు కొందరిలో నన్ను ఉంచు అయ్యా దేవా అని నువ్వు హృదయపూర్వకంగా ప్రార్థిస్తే, నిజంగా నువ్వు అలాంటి ప్రార్థనలను చేయగలిగితే, దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తే తప్పకుండా నీకు మోక్ష మార్గము తెలియజేసే బాధ్యత ఆయనది, ఆయన తెలియజేస్తాడు. అప్పుడు ఎంతో కొంతమందికి మాత్రమే దక్కే మోక్ష మార్గం కనుగొనే అవ అవకాశము నీకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కనుక వ్యర్థమైనటువంటిది, క్షయమైనటువంటిది, నాశనం అయ్యేది కోరుకోవద్దు. అవ్యయమైంది, అక్షయమైంది, ఎప్పటికీ ఉండేది, జీవం కలిగింది మోక్షం కోరుకుందాము. దాని కొరకే మన ఛానల్ పెట్టుకున్నది. ఆ వాక్యాలే మనం తెలుసుకుంటాము, దాని ప్రకారమే మనం నడుచుకుంటాము. కానీ మనం ఇంకొకటి ఇంకొకటి లేదు. మనం వాక్యం ద్వారా బుద్ధితో యోచన చేసి ఈ పద్ధతి ఇట్లా నడుస్తుంది, ఈ సిస్టమ్ ఇట్లా నడుస్తుంది, దేవుడు ఈ ప్రణాళికతోని నడిపిస్తున్నాడు, ఈ చట్టంతోని మనం మనల్ని ఏలుతున్నాడు, పాలిస్తున్నాడు, ఈ చట్టం మనలో పనిచేస్తుంది, ఇట్లాంటివన్నీ మనం మాట్లాడుకుంటాం. మన ఛానల్లో మతం సంబంధించింది ఉండదు, అవసరం లేదు మనకి, మనకు అక్కర్లేదు కూడా. మనం మోక్షం మార్గం కనుగొనే ప్రయత్నంలోనే ఉన్నాం, ఉందాం అంతే, దృఢ నిశ్చయం అంతే, ఇంకోటి లేదు. ఆ కొందరిలో మనం ఉండాలా, మన పేరు ఉండాలా. పది మంది ఉంటే పది మందిలో మన పేరు ఉండాలి, ఐదుగురే ఉంటే ఐదుగురిలో మన పేరు ఉండాలి. ఒకవేళ ఇద్దరే ఉన్నారనుకో, మోక్షానికి పోయే మార్గంలో ఇద్దరే ఉన్నారనుకో కనుగొన్న వాళ్ళు, ఆ ఇద్దరిలో మన పేరు ఉండాలి. మనము బైబిల్ దగ్గరికి అర్ధ గంట వచ్చామంటే అర్ధ గంట మోక్ష మార్గం ఎంతో కొంత కనుక్కొని పోవాలి, సత్యం తెలుసుకొని పోవాలి. బుద్ధితో యోచన చేయాల్సిన గ్రంథం ఇది.
చాలా జాగ్రత్తగా, చాలా శ్రద్ధగా ప్రతి విషయం కూడా మనం బుద్ధితో యోచన చేసి కనుక్కోవాలి. దేవుడి సహాయం కూడా మనకు కావాలి. కాబట్టి మోక్ష మార్గాన్ని మాకు తెలియజేయండి అని భక్తిగా వినయంగా దేవుని ప్రార్థిస్తూనే మనం వాక్యాన్ని వివరించుకోవాలి, తెలుసుకోవాలి, చర్చ కూడా చేసుకోవాలి, సంశయాలు ఉంటే తీర్చుకోవాలి. అంతేగాని ఉద్వేషాలకు పోయి, మోహగుణాలకు పోయి, కోపానికి పోయి, లేకపోతే ఇంకో మాకు తెలిసిందే సూపర్ డూపర్, మేము ఇందులోనే చాలా రోజులు అవుతుందని మనం వాళ్ళ దానికి ఏదైనా అడ్డం వస్తే మేము ఇన్ని రోజులు ఇది మోసుకొని తిరుగుతున్నాం, కట్టుకొని తిరుగుతున్నాం, పట్టుకొని తిరుగుతున్నాం, దీన్ని ఇప్పుడు వదిలిపెట్టాలంటే ఎట్టా, ఇట్లాంటివన్నీ ఉండొద్దు. మన ఉద్దేశం అంతే, ఏది అడ్డం వస్తే అది. ఇంతకుముందు చెప్పుకున్నాం, సిలువ దేవుని గుర్తు కాదు, అది పాపానికి గుర్తు అనుకున్నాం, తీసి అవతల పడేసినాం, అది అవసరం లేదు మనకి. మోక్ష మార్గం కనుగొనే ప్రయత్నంలో ఉన్నాం, ఏది అడ్డం వస్తే అది తీసి అవతల పడేస్తాం. మనకి అవసరం లేనిది, దేవునికి అవసరం లేనిది, శాస్త్రం కానిది మెడలు వేసుకొని తిరుగుతూ ఉంటారు కొంతమంది. వాళ్ళు విశాలమైన మార్గంలో ఉంటారు, వాళ్ళతో పోలిక అక్కర్లేదు మనకి. మనం కొందరిలో ఉండాలి, అందరిలో కాదు. మన వాక్యానుసారం ఒక ఉద్దేశం పెట్టుకున్నాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం, జీవమునకు పోవు దారి సంకుచితమై ఉంది, ఇరుకుగా ఉంది, ఆ దారి కనుగొని వారు కొందరే. ఎస్, నేను ఆ కనుగొనే ప్రయత్నంలో ఉన్నా. అది మన ఉద్దేశం. మన ఉద్దేశం ఏంది? జీవమునకు పోవు దారి సంకుచితమైంది, దాన్ని కనుగొనే పనిలో ఉన్నా నేను. అందుకే నేను బైబిల్ దగ్గరకు వచ్చా, క్రీస్తు దగ్గరకు వచ్చా. నేను నేను క్రీస్తు దగ్గరికి నా ఉద్దేశం ఏం పెట్టుకొని వచ్చినా, మోక్షమునకు పోవు దారి సంకుచితమైంది, దాన్ని కనుగొనేవారు కొందరిలో ఉన్న నా కొందరిలో నేను ఉండాలని ఉద్దేశంతో నేను ఈ బైబిల్ దగ్గరకు వచ్చా. నా ఉద్దేశం ఇది. గాంభీర్యంగా చెప్తున్నాం, గట్టిగా చెప్తున్నాం, ధైర్యంగా చెప్తున్నాం, మా ఉద్దేశం ఇది. బైబిల్ దగ్గరకు వచ్చిన ఉద్దేశం ఏంటిది? మోక్ష మార్గాన్ని కనుగొనే ఉద్దేశమే. ఈ ఉద్దేశం అందరూ బలంగా పెట్టుకుంటేనే బైబిల్ దగ్గరికి రండి, వినండి. లేదంటే సమయం వేస్ట్ చేసుకోకండి. దానికంటే మీరు ఊరికే ఉండి ఏదైనా పని చేసుకుంటే రూపాయి వస్తుంది. ఈ మోక్ష మార్గం కనుక్కుంటే దేవుడి శక్తి వస్తుంది, జ్ఞానశక్తి వస్తుంది, మోక్ష మార్గం వెల్ మోక్షాన్ని చేరుకునే అవకాశం ఉంటుంది. దేవుని శక్తి కూడా ఉంది. మోక్ష మార్గంలో ప్రయాణిస్తూ ఉంటే దేవుని శక్తి కూడా అందులో ఆ వాక్యానుసారంగా మనం నడుచుకుంటే వచ్చే అవకాశం ఉంది. మనకు వచ్చే ఇరుకు ఇబ్బందులు, వాక్యం మనం మనం వెళ్ళే దారిలో అవన్నీ ఏం అడ్డం రావు, అవన్నీ తొలగిపోతాయి, అవన్నీ పక్కకు జరిగిపోతాయి. లాభం లేదనుకోవద్దు, ఉంది. నువ్వు దారిలో నడుస్తూ ఉంటే ఉంటుంది. నిజమైన దారి కనుగొని నువ్వు నడుస్తూ ఉంటే ఉంటుంది. ముందే నాకు జ్వరం వచ్చింది దేవుడా, నాకు దగ్గు వచ్చింది, నాకు తుమ్ము వచ్చింది, నాకు ఆర్థిక బాధలు వచ్చినాయి అని రావద్దు. ఉద్దేశం గట్టిగా బలంగా పెట్టుకొని నడవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. గురు సమర్పణం.